ఈ లోకంలో ఉండగా మనకున్న విలువలు వేరు, లోకం యొక్క విలువలు వేరు, అదృశ్య లోకం యొక్క విలువలు వేరు. ఈ లోకంలో ఉండగానేమో ధనవంతుడి బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కల కొరకు లాజరు ఆశపడ్డాడు. ఆ లోకానికి వెళ్ళాక లాజరు వ్రేలి కొన నుండి రాలే ఒక నీటి చుక్క కొరకు ధనవంతుడు ఆశపడ్డాడు. విలువలు తారుమారైనాయి. ఈ లోక విలువల కొరకు బ్రతికే వాళ్ళు క్రైస్తవులు కాదండి. ఈ లోకానికి భయపడి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు. ఈ లోకాన్ని మెప్పించడానికి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు. నువ్వు అనుకోవచ్చు, చర్చికి వస్తున్నాను కనుక క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని, కొన్ని భాషలు నేర్చుకున్న, కొన్ని ప్రైజ్ the lord, హల్లెలూయా ఇట్లాంటివి కొన్ని నేర్చుకున్నా కనుక నేను ఆమె గుడ్ క్రిస్టియన్ అనుకోవచ్చు. ఎప్పుడు మర్చిపోవద్దు.